Ramappa entrance, Ramappa దర్శనానికి కూడా మేము రావడం జరిగింది. ఎంజేపీ సైదాపూర్ ఉపాధ్యాయ బృందం. పాఠశాలకి కళాశాలకి సెలవు దినాలు అవడం వల్ల చాలామంది మరి రామప్ప దర్శనానికి వస్తున్నట్టు అనిపిస్తున్నది. క్రౌడ్ అనేది చాలా విపరీతంగా ఉంది. కాకతీయ రుద్రేశ్వర దేవాలయం ప్రపంచ వారసత్వ స్మారకము.
అందరు చూడ చెప్పురి.
ఇది యునెస్కో వారసత్వ సంపదగా కూడా ఈ టెంపుల్ అనేది గుర్తింపు పొందిందట. ఈ టెంపుల్ని విజిట్ చేయడానికి చాలా దూర ప్రాంతాల నుంచి కూడా సందర్శకులు రావడం జరుగుతుంది. రియల్లీ చాలా అద్భుతంగా ఉంది ప్లేస్ అనేది.
ఇక్కడ ఫోటో చూద్దాం రా.
టెంపుల్ చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. ఇంతకుముందే మేము కోటగుళ్ళు అనే టెంపుల్ని సందర్శించడం జరిగింది. ఆ టెంపుల్కి ఈ టెంపుల్కి చాలా అంటే చాలా సిమిలారిటీస్ ఉన్నాయి. రామప్ప టెంపుల్కి కోటగుళ్ళు టెంపుల్కి.
ఇంటికి చేసిన ఫోను
లేదన్నా చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది.
ప్రపంచంలో గుర్తింపు.
చాలామంది విజిటర్స్ ఈ హాలిడేస్లో, ఈ పొంగల్ హాలిడేస్లో విజిట్ చేసుకోవడానికి ఈ రామప్ప టెంపుల్కి రావడం జరిగింది.
ఇలాంటి కట్టడాలు
Really very nice.
అప్పట్లోకి అబ్బాయి ఇది మస్తుంది ఇక్కడ ఫోటో వస్తారా మంచిగా. కానీ అదేం తక్కువ లేదన్న, దాన్ని పట్టించుకోలే.
అవును
ఇట్లా పడాలి ఉన్న దానికి దాన్ని ఒలగొట్టింది సేమ్.
నిజమే.
పట్టు.
కోట నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. రియల్లీ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఈ కోట. నాకు తెలిసిన ఒక మిత్రుడు చెప్పాడు ఈ కోట హిస్టరీ కొద్దిగా చెప్పడం జరిగింది. ఈ కోటని కాకతీయుల సామంత రాజు అయినటువంటి రేచర్ల రుద్రుడు కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందట. ఈ కోట చూడండి, ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా ఎంత అందంగా ఉందో మీరు చూస్తూ ఉన్నారు. ఇది 800 సంవత్సరాలు క్రితం కన్స్ట్రక్ట్ చేసినటువంటి, నిర్మించినటువంటి కోటగా చెప్పడం జరుగుతూ ఉంది. రియల్లీ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇటువైపు ఒక ఎంట్రన్స్ కనిపిస్తూ ఉంది మనకి. 4 సైడ్స్లో 3 సైడ్స్ ఎంట్రన్స్ ఉన్నాయి. అందమైన మామిడి చెట్టు కూడా ఈ కోటను అనుకుని ముందుంది, అది కూడా మనం చూస్తూ ఉన్నాం. కోటకు ముందు వైపు కూడా ఒక నిర్మాణం అనేది ఉంది, మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. చూడండి, రామప్ప కోటకు ముందు కూడా ఒక అద్భుతమైన కట్టడాన్ని ఈ కాకతీయుల సామంతరాజు అయినటువంటి రేచర్ల రుద్రుడు కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇది కోట యొక్క తూర్పు ద్వారం, ప్రధాన ద్వారంగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీకు కోట యొక్క తూర్పు ద్వారాన్ని, ప్రధాన ద్వారాన్ని చూపించబోతున్నాను. చూడండి ఎంత బాగుందో.
నీటి కావాలి గుళ్ళకు.
ఇలా నాకు.